మీ అందరికీ ఒక మాట అండి, ఏమో వర్షం వచ్చేస్తుంది అంటే అన్నామని గోలాడతారు కానీ చెప్పాలనుకున్నా చెప్పేస్తాం, మీరు ఏమనుకున్నా మాకు అనవసరం అండి. మొత్తానికి అడి చేసి ఇటు చేసి 500, 600, 700, 800 అయ్యి కొట్టేద్దా అన్న వాళ్ళు మొత్తానికి ఇరమల సినిమాని అస్సాం ఫ్లైట్ ఎక్కించేశారు. ఎంత అస్సాం ఫ్లైట్ ట్రైన్ ఎక్కిచ్చేసినా కానీ ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూడా మాత్రం తప్పదు భారీ మూల్యం. ఎవరు చూసినా చూడకపోయినా కానీ కింద మీద పడి దేక్కుంటా దేక్కుంటా వెళ్ళి సినిమాని మాత్రం చూసి వస్తారు. ఎందుకంటే సినిమా పోయింది కాబట్టి. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు అందరూ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ రేట్లు పెంచేశారు, టికెట్ రేట్లు పెంచేశారని చెప్పి పొలోమని ఇదైపోయారండి. 300, 200 టికెట్ని రేట్లు పెరిగిపోయినాయని చెప్పి గుండ్లు బాధేసుకుని పేదోడు చూడకూడదా, పేదోడు సినిమా చూడకపోతే ఎలాగా, మా సినిమాలు పేదోడు చూడకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పి గుండ్లు పెంచుకుని గొంతుకు చించిపోయేలాగా అరిచేశారు ఈ కూటమి పార్టీ వాడు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అమాంతం 600 రూపాయలు, 1000 రూపాయలు పెంచేస్తే పేదోడు ఎలా చూస్తాడండి? వినపడుతుందా మీ అందరికనే? అసలు గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ రేటు పెంచేశారని గోలెట్ నీ కూటమి పార్టీ వాళ్ళు, ఇదే చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమాకి 600, 1000 రూపాయలు టికెట్ అంటే పేదోడి సినిమా ఎలా చూస్తాడని అడుగుతా ఉన్నామండి. అసలు 600 రూపాయలా పేదోడి సినిమా ఎలా చూస్తాడండి? పేదోడి కోసమే కదండి మీరు పోరాటాలు చేసింది. మరి పేదోడి సినిమా చూడాలంటే 600 రూపాయలు ఎందుకండి? అంటే మీకు ఒక లెక్క, మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఆయనకు ఒక లెక్క. మీరు ఏమైనా చేసేయచ్చు, ఆయన మాత్రం ఏం చేయకూడదు. ఇలాంటి మాటలు మాట్లాడినందుకే తీసిన సినిమా రీమేక్ సినిమా అయినా కానీ అస్సాం ఫ్లైట్ ఎక్కేస్తా ఉన్నది. సర్లేండి, సినిమా ఎందుకు తీశారు, ఏం చేశారు అని అంటే సినిమా టాక్ ఎలా ఉందంటేనండి, సినిమా అసలు ఎందుకు తీశారో, ఎలా తీశారో, సినిమా టాక్ ఏంటి, దాని పరిస్థితి ఏంటో చెప్పేస్తాను మూడు ముక్కల్లో. మాకు నచ్చినట్టు మేము తీస్తాం, మీకు కావాల్సింది మేము చూపిస్తాం, మేము సినిమాలో ఏమైనా పెట్టుకుంటాం, అన్నీ మూసుకుని మీరు వెళ్ళి సినిమా చూసి రండి. ఆ లెక్కలో తీశారండి, ఆ యాటిట్యూడ్తో తీశారు. ఎలా తీసినా కానీ సినిమా చూడాల్సిందే అని ఆ లెక్కల్లో సినిమాని పంచతంత్రం టైప్ కొట్టేశారు సినిమాని. ఉంటానండి మరి.